చూడ్డానికి?
అదొకటే చెరువు ఉంటుంది నాన్న,
అటు పైన ఏదో శ్రీరామ దేవాలయం ఏదో ఉందంట పైన.
పైన ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీరందరూ ఫస్ట్ పార్ట్ చూసే ఉంటారు. సో దాంట్లో వచ్చేసి మీకు సంకెళ్ళ గుట్టు గురించి అయితే చూపించాను అనమాట. సో ఇది పార్ట్ టూ. పార్ట్ టూ వచ్చేసి మీకు Gurrala Gutta గురించి అయితే చూపించబోతున్నాను. మాకైతే అడ్రస్ గురించి కొంచెం అంటే ఎలా ఎలా అనేది డౌట్ వచ్చింది. అక్కడ ఒక పెద్ద ఆయన అంటే అడిగేసి వెళ్తున్నాం అన్నమాట. పదండి మీకు చూపిస్తాను.
ఇది ఏడో దారి మేము వేసుకుంటున్నాం. ఆడాన్ని వేసుకున్నాం రా బండి.
సౌండ్ తక్కువ
ఇక్కడ వేసుకుందాం బండి.
అయితే మరి మనం చూసుకున్నాం సార్.
అన్న పైకి ఎలా వెళ్ళాలన్నా? ఇలా ఉందా దారి? ఓకే అన్న, thank you. Hello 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 hello
చెప్తాడు అతను చూసే చెప్తాడు పైకి ఎక్కడ ఉంటుంది.
కదా పైకి ఎట్లా పోవాలా? పైకి పైకి అదైపోయింది. ఇక్కడ దీని మీదకి
ఇటు నుంచి ఉందా దారి? అసలు వెహికల్ వెళ్తుంది అది
ఈడ అనేసుకుందాం అంటూ అడాన్ని వేసుకుందాం ఆడ. ఇంకా రికార్డింగ్ చేస్తున్నావా?
ఇలా ఆఫ్ చేసావా?
ఈడాన్ని వేసుకుందామా? ఈడేసుకుందామా? ఈడేసుకుందాంలే.
ఎక్కడ బాగుంది, చల్లగాలి అసలు. ఈ గాలి లేకపోతే ఉండలేము.
నార్మల్గా అయితే మాకైతే దారి అయితే అంతగా తెలీదు. అటు ఎవరో చెప్పారు ఆ తాత ఇటు వెళ్ళండి అని, వెళ్తున్నాము. అంటే నార్మల్ ఈ ఆ దాని మీదకైతే ఈజీగా దారి ఉంది వెళ్ళడానికి. ఇటు సైడ్ కొంచెం కన్ఫ్యూజన్ అనమాట దారి. ఎందుకంటే అక్కడ టెంపుల్లో స్వామి పంతులు ఉన్నారు. స్వామి వారిని అడిగినప్పుడు అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు అన్నారు. బట్ నాకెందుకు అది కొంచెం రౌండ్ అనిపించింది. వావ్, ఇదే అనుకుంటా దారి. అది లెక్క, ఇది దారి. వాళ్ళు ఇక్కడెక్కడో ఎక్కిచ్చారు బండిని.
మెయిన్గా శ్రీరాముని టెంపుల్, శ్రీరామాలయం ఒకటి ఉంది, వ్యూ పాయింట్, ఆ తర్వాత Gurrala Gutta కేవ్స్ అంట. ఈ మూడు మెయిన్. సో మూడు చూసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్. ఈ ఈ పైకి ఇట్లా ఎక్కాలి. ఎక్కాలంటే కళ్ళు నా సత్తా లేదు. వంశీ ఇక్కడ ఎక్కాలి. చూస్తున్నారా, ఇలా నిటారుగా ఉన్న దీని మీదకి ఎక్కాలి మనము. గోడలు కట్టారు, కనిపిస్తుందా? వాటర్ వెళ్తుందో వచ్చి వాటర్ వాటర్ పైకి ఎక్కేటప్పుడు ఎక్కడ ఇలా వాటర్ రాకుండా ఉంటే చాలు మనకి, ఎందుకంటే బాగా స్లిప్ అవుతుంది. ఈ చెప్పులు తెగిపోయిన చెప్పులతో ఎక్కాలంటే ఒక కాలేమో గ్రిప్ వస్తుంది, ఇంకో కాలుదేమో జారిపోతుంది. అయితే సరిపోదు, ఎక్కితే వెళ్ళిపోవాలంతే. ఏ వంశీ రా, ఏ వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు. అది ఓకే వచ్చేసాం. సగం వరకు ఎక్కేసాం తెలిసి. కాళ్ళు లాగేస్తున్నాయి, అవ్వట్లేదు. కాళ్ళు ఏమో ఎక్కనంటున్నాయి, మనసేమో ఎక్కమంటుంది. బలవంతం మీద ఎక్కాలి. వచ్చేసాం, జస్ట్ కొంచెం ఇంకా. అమ్మా ఇప్పుడు కానీ మనము కూర్చున్నాం అనుకోండి ఇంకెక్కలేం, అది మాత్రం పక్క. సో మెల్లిమెల్లిగా అడుగులు అడిగేసుకుంటూ వెళ్ళిపోదాం. స్లిప్ ఒకటి ఉంటే చాలు. అది అలా వచ్చిందంటే బాగున్నాము. కొంచెం గ్రిప్ ఉంది, అవుతుందా? స్లిప్ అయ్యేలా ఉంది. యా ఓకే, ఎయిటీ పర్సెంట్ వచ్చేసాం ఈ స్లోప్ ఎక్కేది. అబ్బా కాళ్ళు లాగేస్తున్నాయి. అమ్మ యా అది అమ్మా అవదు. కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఏమనుకున్నాం కానీ ఒకవేళ మనం కానీ అలా వచ్చిందంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేది కదా వంశీ. అక్కడ అలా వచ్చినట్టు కొంచెం బాగుండేదేమో. చెరువు ఉంది అటు సైడు, అటు సైడ్ కిందకి వెళ్ళాము, అటు అర్థం కాలే దారి. మళ్ళీ రిటర్న్ వచ్చి అటు టెంపుల్ ఉంది, శ్రీరామ టెంపుల్. అక్కడ అడిగాము, పంతులు గారు ఉన్నారు, అన్న ఇది పైకి వెళ్ళడానికి దారి ఎటు అంటే మీరు అటు అయినా వెళ్ళొచ్చు ఇటు అయినా వెళ్ళొచ్చు అన్నాడు. మేబీ ఒకవేళ అలా వచ్చిందంటే సో ఫస్ట్ అది మనము చూసేవాళ్ళం మేము. ఆ చిన్న టెంపుల్ లాగా కనిపిస్తుంది, గుడేనా లేకపోతే ఏందైనా అర్థం అవ్వట్లేదు. తిరబన్నా లేరా
ఏదైనా లేదు లేదు ముందు నువ్వు
తిరబన్నా హైలెస్సా
ఆ గోల్కొండ కూడా ఎంత లేదు అయ్యా.
అది వచ్చేసాం. పైకి ఎక్కాలా వంశీ? నీ జీన్స్ కొంచెం టైట్ చూసుకోడా.
ఏ హే అబ్బా, ఏ guys, C C A C C C. ఈ ఏరియాలో ఎడ చూపిస్తుంది మనకి గూగుల్ లొకేషన్స్లో. ఆ తర్వాత దానికి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఏదో కట్టారేడా. ఓకే, నాకు తెలిసి ఇది గుర్రపుశాల, గుర్రాలు కట్టేసుకోవడానికి కట్టేయడానికి అనుకుంటా గాయ్స్ ఇది. ఎస్, Gurrala Gutta ఇదే. ఇది చూడండి, బౌండరీ కనిపిస్తుందా? కట్ గుర్రాల శాల మేబీ అదే కనిపిస్తుందా? అటు సైడ్ నుంచి అది, తర్వాత ఆ లాస్ట్ నుంచి ఇది అనుకుంటా. ఇక్కడే కట్టేసేవాళ్ళు. ఇక్కడ నుంచి నార్మల్గా నేను ఏదో చూసిన ఇటు దారి చూపించింది నాకు. ఈ శ్రీరామ టెంపుల్ అనేసి చూపిస్తుంది, ఇటు వెళ్ళాలి. ఏ ఇక్కడ ఉంది టెంపుల్. సరే కనిపిస్తుందా మీకు టెంపుల్? దూరంలో అక్కడ చెట్లు దీంట్లో చాటులో ఉందన్నమాట. గూగుల్ మ్యాప్స్లో చూసినప్పుడు నాకు ఇది రౌండ్గా భలే కనిపిస్తుంది. ఇది కనిపించిందా చూడండి, రౌండ్లీ. మేబీ ఇక్కడ ఏముండేదో తెలీదు మనకి. ఇంకోటి మీకు చూపిస్తాను రండి. ఇది ఏంటంటే మొత్తం అంతా చల్లా చెదిరైపోయాయి. రోలు చూడండి, ఇక్కడ కనిపించింది మీకు రోలు చూడండి, ఇది ఎక్కడికి వచ్చి పడిందో. అప్పట్లో జనాలు దీన్ని యూజ్ చేసేవాళ్ళు. చూడండి, ఇక్కడ దూరంలో కనిపించింది టెంపుల్ అయితే. వెళ్దాం. మొత్తం ఇక్కడ ఆవులను పట్టుకొని వస్తారనుకుంటా. ఆవులు ఎద్దులు మొత్తం పేడ ఉంది. చలో, ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది ఇప్పుడు. సైడ్ అయితే చూసుకోబోదాం రండి. స్వామి శ్రీరామ. అబ్బా చెప్పండి చెప్పండి, కనిపిస్తుందా? వావ్, నిజంగా ఎక్సలెంట్ అనే చెప్పుకోవాలి. అదర్స్ స్వామి అమ్మా, మీకు ఇది కనిపిస్తుందా చూడండి. ఏదో బొమ్మనైతే చెక్కరు. మీకు వీడియోలో అంత క్లారిటీ కనిపిస్తుంది లేదో నాకు అర్థం అవ్వట్లేదు. చూడండి, ఇక్కడేమో చేతులు, ఇది కిరీటము, ఫేసు, ఆ తర్వాత ఇటు సైడ్ చూడండి. ఇది మనకి ఒక సైడే కాదు, ఇటు సైడ్గా డిజైన్ ఉంది, కనిపిస్తుందా? ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్, మహాద్వారం అన్నమాట.
కనిపిస్తుందా? ఇది టెంపుల్. ఇదే మనకి శ్రీరాముని ఆలయం. డిజైన్ మాత్రం వేరే లెవెల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకోటి చూడండి, అసలు వాళ్ళ కన్స్ట్రక్షన్ అప్పట్లో టెక్నాలజీ ఎంత బాగుందో చూడండి. మళ్ళీ చూడండి, దీనికి కూడా మనకి ఎక్కడ మీకు సిమెంట్ అనేది వాడలేదు. ఇది మీకు సిమెంట్గా అనిపించచ్చు కానీ సిమెంట్ కాదన్నమాట. ఇక చూడండి, మళ్ళీ మనకి ఈ కింద ఉందా ఈ బండ అనేది, ఇది సపరేటు, దానిపైన ఇది పెట్టారు, దానిపైన ఈ స్తంభం అన్నమాట. స్తంభం పైన ఈ చక్రం లాగా ఇది ఒకటి, ఇది మనకి దీనిపైన ఇది, దీనిపైన ఒకటి, మళ్ళీ ఈ బండలో ఈ మొత్తం ఇది బేస్మెంట్. సో మనకి centre point, centre of attraction మనకి ఇది అన్నమాట. చుట్టూ ఇక్కడ జనాలు ఉండేవాళ్ళు. ఇక్కడ చూడండి, అసలు ఈ డిజైన్ అప్పట్లో ఏమన్నా కనిపిస్తుందా మీకు? అసలు డిజైన్ చూడండి, నేను చెప్పడం కాదు, చూస్తే మీకే తెలుస్తుంది. అసలు ఈ ఈ కనిపిస్తుందా మీకు? ఈ రాయి మొత్తం అంతా పడిపోయింది చూడండి. ఈ డిజైను ఇప్పట్లో అయితే టెక్నాలజీ అంటే బాగా వచ్చింది, అప్పట్లో ఇది చూడండి, అసలు ఇది చూడండి, హోల్ చూడండి, దీంట్లో కూడా ఎంత బాగా కనిపిస్తుందా మనకి చెప్పడం చూడండి. ఈ హోల్స్ కూడా లోపల కూడా ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కూడా కరెక్ట్గా కనిపిస్తుందా మీకు? చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, దీంట్లో మళ్ళీ ఇది చూడండి, ఈ రౌండ్ ఉందా ఈ షేప్ డిజైన్కి, దీని లోపల మళ్ళీ డిజైన్ ఈ ఫ్లవర్స్ టైపు కనిపిస్తుందా? ఎండ ఎక్కువ వస్తుంది చూడండి, పడిపోయింది. కాకపోతే రాయి అనేది మేబీ ఈ పైన ఉండింది అనుకుంటా. ఇది ఇది మనకి పైన ఆ స్క్వేర్ టైప్ ఉంది, పైనుంచి ఈ గాలి ఈ ఎండ అనేది రావడానికంటే వెళ్తురా. మళ్ళీ ఇది ఇంకోటి, ఇది నార్మల్గా మనకి ఇది ఇంకోటి ఏంటంటే ఇది చూడండి, ఇది చూడడానికి మనకి శివలింగం లాగా ఉంది ఆకారము, కనిపిస్తుందా? ఇది స్వామి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్కి అయితే ఏం లేదన్నమాట, ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే ఏం లేదు. ఇది చూడండి, మరి ఇక్కడ కూడా డిజైన్ వేరు వేరుగా ఉంది చూడండి. పైన నుంచి ఆ కన్స్ట్రక్షన్ చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి ఆ లైన్స్ కానీ కనిపిస్తుందా మీకు ఇక్కడ? ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఈ డిజైన్ చూస్తున్నారు, మీకు అర్థం మీకే తెలుస్తుంది చూస్తే. ఇది చూడండి, ఇక్కడ లైన్స్ కనిపిస్తుందా చూడండి. ఇక్కడ మేబీ గరుడ గరుడ అనుకుంటా, ఇవి చూడండి గరుడ దేవుడు నమస్కారం. ఇక్కడ ఆంజనేయ స్వామి తోక కనుక కనిపిస్తుందా మీకు? చూడండి తోక, స్వామివారు నమస్కారం పెడుతున్నారు. ఇది చూడండి ఫేసు మొత్తం.
ఇక్కడ మీకు ఈ గరుడు చూడండి, రెక్కలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది ఇంకా లోపలైతే అయితే మనకి ఇది మొత్తం అంతా ఏవో ఉన్నాయి గాయస్, ఏవో గూడు ఏదో పెట్టుకున్నాయి, ఎలుకలు ఏదో పెట్టుకున్నాయి. లోపలైతే ప్రజెంట్కి ఏం లేదనమాట. లోపల డిజైన్ కూడా అంతగా ఏం అనిపించట్లేదు, నార్మల్గా ఏదో ఒకటి ఉంది అంతే. ఓకే, ఇది సో చూస్తున్నారు కదా, ఇది మాకు మిగిలింది. ఇటు సైడ్ ఏదో ఉంది బట్ పడిపోయింది అన్నమాట. ఇది ఈ బండలు మొత్తం అటు సైడ్ ఏదో ఉంది, పడిపోయింది అది ఇక్కడికి. ఇది ప్రజెంట్కి అయితే ఇది. ఇంక ఇటు సైడ్ ఏమో డిజైన్స్ ఉన్నాయని చూద్దాము. ఇంకేమన్నా మనకు తెలియనివి ఈ శిలాశాసనాలు అవి ఇవి రాసుంటారంట కదా, చూద్దాం. ప్రజెంట్ ఇంతే. ఇటు సైడ్ ఇంకోటి ఏదో ఉంది, ఒకసారి మనము వెళ్ళి చూడటానికైతే ట్రై చేద్దాం పదండి. పైన మనకి నార్మల్గా మొత్తం అంతా డిజైన్ అయి పెట్టారు. ఇది ఒకటి, ఇదేమిటిది, మేబీ గుర్రాల లేదంటే ఏమన్నా వంటశాల అలాంటిది ఏమన్నా అనుకుంటా, వంట గింట చేయడానికి కనిపిస్తుందా మీకు? చూడండి, చూడండి, ఇది కూడా మొత్తం అంతా పడిపోయింది మనకి, కనిపిస్తుందా? ఇది చూడండి, మనకి మెయిన్గా అది గోపురం అన్నమాట. గోపురం మీద చెట్టు మలిచేసి ఏంటంటే మొత్తం అంతా కమ్మేసింది. ఆ డిజైన్ అనేది మనకి క్లారిటీగా. అయితే ఇక్కడ ఇంకోటి ఏదో ఉంది బట్ సరిగ్గా అర్థం అవ్వట్లేదు నాకు. ఇక్కడ ఏదో డిజైన్ ఉంది, మీకు కనిపిస్తుందా? ఇది చూడండి, ఇదేదో తలలాగా. గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది హెడ్ చూడండి, కాళ్ళు ఇటు నుంచి ఇటు ఇది కనిపిస్తుందా? మళ్ళీ నమస్కారం పెట్టినట్టు ఇది డిజైన్, ఒక బొమ్మ అనేది మొత్తం అంతా మనకి పూర్వకాలంది ఎక్కడంటే అక్కడ పడింది. సో గాయస్ ఇది మనకి శ్రీరాముని ఆలయము Gurrala Gutta పైన. ఇక్కడ చూడండి, మళ్ళీ మీకు ఇక్కడ కూడా రౌండ్ షేప్ ఒకటి కనిపిస్తుంది కన్స్ట్రక్షన్. స్వామివారు అయితే ఇక్కడ లేరనమాట, విగ్రహాలు అయితే మేబీ ఎక్కడైనా తరలించి ఉండొచ్చు, ప్లేస్ చేసి ఉండొచ్చు. ఓకేనా? మనకి మొత్తం గుట్ట ఇదంతా మొత్తం చూడండి, ఈ ఎలా ఉన్నాయంటే ఎవరో రాయి మీద రాయి ఎవరో పేర్చినట్టు. అక్కడ చూడండి ఎంత బాగుందో, ఒకదాని మీద ఒకటి ఎవరో పెట్టినట్టు ఉన్నాయి మనకి రాళ్ళు మొత్తం. అలా ఉన్నట్టుంది, దారి కనిపించట్లేదు గాయస్, ఎటు వెళ్ళాలని అర్థం అవ్వట్లేదు. వంశీ దారి కనిపించట్లేదు.
నార్మల్గా నేను గూగుల్ మ్యాప్స్లో చూస్తుంటే అక్కడేదో Gurrala Gutta అనేసి ఈ ప్లేస్ చూపిస్తుంది. ఇటు దారి ఉంది గాయ్స్. ఆవులు ఇదే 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 కనిపించింది కనిపించింది. వావ్, కనిపించింది మీకు? వంశీ ఇదే. నాకు ఇది కూడా కట్టారు గాయ్స్. ఇది మీకు కనిపిస్తుంది మీకు దూరంగా. రండి దగ్గరికి వెళ్దాం. ఇది కట్టింది కనిపిస్తుందా మీకు? నీరు కాకపోతే ఏంటంటే వాటర్ మొత్తం పచ్చగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో. సో వాటర్ అనేది చాలా పచ్చగా ఉన్నాయి ఈ వాతావరణం అనుకుంటా. సో ఇంతే, ఈ చెరువు తప్ప ఇక్కడ ఇంకేం లేవు చూడడానికి మనకి. ఏ నమ్మలు నమ్మలు రా, ఆడుంది దూరంలో ఆడుంది.
ఏదో
లోపలికి వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
వదిలే వదిలే, మనం దాడి చేస్తే
చూసి నమ్మలేదు దాడి చేస్తా. ఇదే అనుకుంటా guys view point. So guys చేసాం ఇప్పుడు Gurrala Gutta వ్యూ పాయింట్ ఇదే. అక్కడ దూరంలో ఏదో టెంపుల్ కనిపిస్తుంది, కనిపిస్తుందా? ఇందాక మనం వచ్చింటే అలా వచ్చేవాళ్ళం, అలా వచ్చి ఇలా ఎక్కడ పైకి వచ్చేవాళ్ళం అనుకుంటా. ఇది Gurrala Gutta వ్యూ పాయింట్ మనకి.
వదిలేటి
ఇటు దిగుదామా? అవును, ఇటు దారి కనిపిస్తుంది నాకైతే. ఇటు చూడండి, నార్మల్ అటు నుంచి పైకి వెళ్దాం అనుకున్నాం కానీ బట్ నాకు అటు ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద గుండ్లు చెట్లు మొత్తం ఉన్నాయన్నమాట. వెళ్ళడానికి దారి కనిపించలేదు అటు. సో ఇటు ఎటు ఒకసైడ్ దారి కనిపిస్తుంది నాకు. చూడండి, వెళ్దాం, ట్రై చేద్దాం. దారి లేదనుకోండి రిటర్న్ కిందకి.
లేదు కదా, ఓకే ఉన్నట్టుంది, ఉన్నది ఏదో.
ఉంది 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 దారి ఉంది, చూపిస్తాను ఆగండి మీకు. ముందు వాటర్ వస్తున్నాయి రా.
నేను రాను, అక్కడ జారుతుంది. ఏ జారుతుంది, ఇదిగో ఇదిగో చెప్పండి, జారుతుంది.
ఛార్జింగ్ కూడా ఉంది ఫైవ్ పర్సెంట్. ఎవరికన్నా ఉంటే ఆ తర్వాత అంటే బ్యాటరీ చేంజ్ చేసుకుని వెళ్ళే దారి లేకపోతే కష్టం. ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం. ఆహా, జూమ్ చేసుకుంటే మొత్తం తోలు తిరిగిపోతుంది. ఒకటి ఈజీగా చేసాడు. ఫైనల్లీ వచ్చేసాము. హాయ్, మనం లా Gurrala Gutta మీద ఉన్న లాస్ట్ పాయింట్కి వచ్చేసాం చూసుకొని వెళ్ళడానికి.
రా వచ్చేస్తాం. ఇదే టెంపుల్. పెద్ద పెద్ద బండ్ల బండలు అనేది పెట్టారు ఇక్కడ. చెప్పులు తీసి చెప్పులు తీసి చూద్దాం అసలు ఏంటిది, ఏం గుడి అని. ఓహో గాయస్, వెరీ సాడ్. సో లోపలది ఏం దేవుడు అయితే లేదనమాట. కష్టపడి వచ్చాము ఇంత పైకి. పైన ఏదో చూడండి, చూపిస్తాను ఒక్క నిమిషం. చూడండి పైన డిజైన్ అనేది ఎంత బాగుంది, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. కనిపిస్తుందా? ఏదో బొమ్మ దేవుడి విగ్రహాలు ఉండేది అనుకుంటా, బట్ ఇక్కడ నుంచి తీయేసినట్టున్నారు. ఆఖరికి మనకి ఇక్కడ కూడా డిజైన్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇది నార్మల్గా టూ త్రీ ఫోర్ ఫైవ్ ఉన్నాయా? ఇది చూడండి ఇంకెంత కనిపిస్తుందా ఇటు సైడ్ నార్మల్గా. ఇది డిజైన్ ఉండేది, బట్ ఇది పోయినట్టుంది. సేమ్ మనకి రెండు సైడ్లు ఇదే ఉంది. ఇది మనకి నార్మల్గా నాకు తెలిసినంత వరకు మాకు సారీ గైస్ సారీ సారీ నాకు తెలిసినంత వరకు మాకు వీలైనంత వరకు వీలైన అంత ప్లేసెస్ అన్నీ ఈ రెండు గుట్టలు అయితే మేము తిరిగి అయితే మీకు చూపించాము. మేబీ ఏమైనా మిస్ అయ్యి ఉంటే ఆ ప్లేసెస్కి ఎల్ అంటే మేము వెళ్ళలేక కాదు, బట్ ఏంటంటే దారులు మొత్తం మూసుకుపోయాయి. రెండు ప్లేసెస్కి వెళ్దాం అనుకున్నాము, బట్ మొత్తం దారి మొత్తం మూసుకుపోయడం వల్ల వెళ్ళడానికి అనిపించలేదు. ఎందుకంటే ఈ వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల ఏంటంటే ఈ కంప ముళ్ళు చెట్లు ఉంటాయి కదా, అవి బాగా అవి బాగా పెరిగిపోయాయి అన్నమాట. సో దానివల్ల వెళ్ళడానికి కొంచెము అవలేదు, దారి కూడా మాకు ఎక్కడ కనిపించలేదు. యాక్చువల్లీ అక్కడ మీకు Gurrala Gutta ఒక కొలం చూపించాం కదా లేక్ అనేది, అక్కడి నుంచి ఇంకోటి ఏదో కేవ్స్ ఏదో ఉన్నాయండి Gurrala Gutta కేవ్స్ది. అటు సైడ్ నుంచి ముందుకు వెళ్దామని అయితే ట్రై చేసాం మేము, బట్ ఏంటంటే అక్కడ మొత్తం అంతా గుంపు గూడిపోయాయి అనమాట. సో దానివల్ల ఇంకా మేము వెళ్ళడానికైతే అవ్వలేదు, అక్కడికి ఆపేసి వచ్చేస్తాము. చలో ఫ్రెండ్స్ చూడండి, మీరు ఎవరిని వస్తే అలా వెళ్ళకండి. ఒకవేళ అలా వెళ్ళడానికి మా వాళ్ళు అవ్వదు అనుకుంటే జస్ట్ మీరు ఇందాక చూపించాను మేము అలా వెళ్ళాం కదా, మీరు నార్మల్గా అలా వెళ్ళకుండా జస్ట్ ఇలా ఈ రోడ్ చూడండి, అటు చెరువు ఉందా, ఆ చెరువు నుంచి ఇలా ఇలా వచ్చేసి ఇటు స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ టైప్ ఉన్నాయి, అలా కార్నర్ నుంచి అలా పైకి వెళ్ళిపోవచ్చు మీరు, దారి ఉంది. సో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదనమాట. ఓకేనా? ఇక్కడ ఏదో ఒక మంటపం ఉంది, ఇందాక మనం ఇక్కడికి వెళ్ళాం కదా, అదైతే క్లోజ్లో ఉందనుకోండి టెంపుల్లో.
ఇక్కడ ఇక్కడ మేబీ రథం కోసం ఏమైనా పెట్టారనుకుంటా ఇది. తర్వాత క్లోజ్ అయిపోయింది. ఏదో ఉంది బోర్డు, కాకపోతే కనిపించట్లేదు, క్లోజ్ అయింది అనుకోండి. రథం కోసం పెట్టినట్టున్నారు ఇది, క్లోజ్. మనకు మొత్తం డీటెయిల్స్ ఇందాక చూపించాం కదా. చలో మనం వెళ్దాం. చెప్పులు ఇక్కడ వదిలిపెడదాం. జై శ్రీరామ. సో ఇక్కడ వాటర్ డమ్ము, ఓకే, మొత్తం ఏం లేదు ఇక్కడ. మేబీ నాకు తెలిసి పైన ఉన్న మొత్తం అన్నీ తీసుకుని కింద పెట్టినట్టున్నారు. శివలింగం అనుకుంటా అక్కడ ఉన్నది. ఇక్కడ నాగ, ఓకే, నాగపాముది బొమ్మ ఉంది. ఇందాక వచ్చినప్పుడు పూజ చేస్తున్నారు స్వామి పంతులు గారు. ఇది చూడండి, దీని పూలు నార్మల్గా దీని ఫ్లవర్స్ వస్తే కనుక ఇది స్మెల్ కొంచెం లైక్ బాగుంటుంది అనమాట. పూలు వైట్గా లోపల ఎల్లో కలర్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లోపలికి వెళ్దాం. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి, స్వామి కాపాడు తండ్రి. లోపల మొత్తం ఓకే, ఒకటి కాదు స్వామి, ఈవెన్ మీకు దేవుని చూపించడం కూడా అవ్వట్లేదు. ఎందుకంటే నార్మల్గా ఇది ఒకటి రెండు, లోపల మళ్ళీ ఇంకో డోర్ ఉందన్నమాట, క్లోజ్ చేసేసారు. దేవుని చూపించడం కూడా నా వల్ల అవ్వట్లేదు, క్షమించండి సార్, ఏమనుకోకండి. ఇది మనకి టెంపుల్లో నార్మల్గా నాకు తెలిసి పైన ఉన్న దేవుణ్ణి అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఇది వచ్చేసి మనకి ధ్వజస్తంభము. ఇదేముంది, ఏముంది, రామ అని ఒకటే కనిపిస్తుంది, రామ రామ ఓం అని కనిపిస్తుంది. తర్వాత ఏమన్నా రోజు ఉంది. నార్మల్గా ఏంటంటే మేబీ ఇక్కడ అప్పుడేమన్నా గోడలు ఉండేవేమో అనుకుంటా. ఆ ఇన్సైడ్ రావడానికి ఇది అనుకుంటా. చూడండి బాగుంది ఇది రోలు. ఈ తొట్టిలాగా వాటర్ కోసం ఏమన్నా అప్పట్లో అప్పట్లో మ్యాక్సిమం అంతా ఇంటి ముందు ఏమన్నా వాటర్ కోసం కావాలంటే ఇలాంటివి డిజైన్ పెట్టేవాళ్ళు అనమాట. ఇది హోమం చేయడానికి లేదా ఏమన్నా పెట్టుంటారు. ఇది కొన్ని కడుక్కోవడానికి వాటర్ కోసం అరేంజ్ చేశారు. బట్ వాటర్ అయితే మొదలలేదు. పాలించిన రాజులు అయితే మొదటి సింగం నాయుడు వ్యవస్థాపకులు, రాచకొండను పరిపాలించిన రాజులు అంట. మొదటి సింగం నాయుడు వ్యవస్థాపకులు. ఆ తర్వాత రెండోది అనపోతన నాయుడు, క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఒకటి నుంచి పదమూడు వందల ఎనభై నాలుగు. రెండవ సింగ్ రెండవ సింగమనాయుడు పదమూడు వందల ఎనభై నాలుగు నుంచి పదమూడు వందల తొంభై తొమ్మిది. రెండవ అనపోతన నాయుడు. ఆ తర్వాత రావు మాదా నాయుడు, ఆ తర్వాత మూడవ సర్వజ్ఞ సింగ భూపాలుడు, సారీ మూడవ సర్వజ్ఞ సింగ భూపాలుడు. చరిత్ర చాలా ఉంది. ఇది ఎంట్రీ అనుకుంటా గుడికి మెయిన్ గేట్ ఉంది. మూడు నామాలు చక్రాలు ఉన్నాయి అక్కడ. తర్వాత ఏంటంటే గోడలు పడిపోవడం వల్ల మేబీ ఇది మనకి క్లోజ్ చేసి ఉండొచ్చు. ఇంతే.